శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఈరోజు జ్యేష్ఠమాసపు మంగళవారం. మంగళవారం హనుమంతుల వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున స్వామివారి కథలను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ రోజు మనం తెలుసుకోబోయేటువంటి కథ ఏమిటి అంటే ఆంజనేయ స్వామి వారి తోకకు వేలాడేటువంటి గంట గురించి తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి కథ. రామభక్తుడు, అభయ నివారకుడు, అభయప్రదాయకుడు అయినటువంటి హనుమంతుల వారి విగ్రహం లేనటువంటి ఊరు ఈ భారతదేశంలో ఎక్కడా ఉండదు. గదను పట్టుకున్నటువంటి వీరాంజనేయునిగా, చేతులు జోడించి ఉన్నటువంటి దాసాంజనేయునిగా, అభయభద్రలో అభయాంజనేయుడిగా, రామనామ స్మరణ శక్తుడైనటువంటి ప్రసన్నాంజనేయుడుగా, లక్ష్మణ ప్రాణదాయకుడైనటువంటి సంజీవ నాగరిదారిగా వివిధ రూపాల్లో దర్శనమిస్తారు స్వామివారు. అయితే వీటన్నిటికంటే విశిష్టమైనటువంటి రూపం తోకలో గంటను ధరించినటువంటి హనుమంతుల వారి యొక్క రూపం. హనుమంతుని తోకలో ఉండేటటువంటి ఈ గంట వెనుక ఒక చక్కని పురాణ కథ ఉంది. ఇది తెలుసుకున్న వారికి కొండంత పుణ్యం, సముద్రమంత ఆనందం కలుగుతుంది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై హనుమాన్ అని చెప్పి చిన్న కామెంట్ చేయండి. అది శ్రీరామ వనవాస ఘట్టం. తండ్రి దశరథుడు పినతల్లి కైకకు ఇచ్చినటువంటి మాట ప్రకారం తమ్ముడు భరతుని యొక్క పట్టాభిషేకం కోసం అడవులకు వచ్చాడు శ్రీరాముడు. తోడుగా సీతమ్మ తల్లి ముల్లుల దర్శనాలతో, ఋషిపుంగవుల దివ్యోపదేశాలతో పచ్చపచ్చని పరిసరాల్లో సాగుతూ ఉన్నటువంటి వనవాసంలో అనుకోనటువంటి ఘటన అదే సీతమ్మ తల్లి అపహరణ. ప్రాణప్రదురాలైనటువంటి భార్యను వెతుకుతూ బయలుదేరినటువంటి శ్రీరామచంద్రునికి వానరులైనటువంటి సుగ్రీవుడు హనుమంతునితో స్నేహం కుదిరింది. వానర రాజుగా అన్న స్థానంలో కూర్చున్నటువంటి సుగ్రీవుడు సీతమ్మ జాడ కనిపెట్టడానికి నలుదిక్కులను వానరులను పంపిస్తాడు. రావణలంకలో ఉన్నటువంటి సీతమ్మ జాడను హనుమాన్ కనిపెడతాడు. యుద్ధం తప్ప వేరే మార్గం లేదని నిర్ణయించుకున్నటువంటి రాముడు కపి సైన్యాన్ని బలోకపటాలంతో జతకూరుస్తాడు. ఇద్దరు మానవుల కోసం యుద్ధానికి సిద్ధపడతాయి కోతులు ఎలుగుబంట్లు. యుద్ధం అంటే విహారయాత్ర కాదు. హోరాహోరీ పోరాటంలో నెగ్గేదెవరో నేల కూలేదెవరో ఎవరికీ తెలీదు, ఒక్క భగవంతునికి తప్ప. రాక్షసులతో రణానికి తరలి వెళుతున్నటువంటి తమ వాళ్ళను కడసారిగా కన్నుల నిండుగా చూసుకుంటూ ఉన్నారు వానర కుటుంబాలు. ఒకవైపు స్వామివారి కార్యం, మరొక వైపు పేగుబంధం, ఈ రెండిటికీ నడుమ జరుగుతున్నటువంటి ఘర్షణలో స్వామి కార్యానికై పూనుకున్నారు వానర వీరులందరూ. కన్నీళ్లు కారుతున్న విజయోస్తు దిగ్విజయోస్తు అని అంటున్నారు కుటుంబ సభ్యులందరూ.
ఆ దృశ్యాన్ని చూసినటువంటి శ్రీరాముల వారు కదిలిపోయారు. కరిగిపోయి తన కన్నుల్లో ఉన్నటువంటి చెమ్మను కనిపించనీయకుండా జాగ్రత్త పడ్డాడు. తుది వీడ్కోలుని కూడా ముగిసిపోతాయి. సైన్యం సర్వసన్నద్ధంగా ఉంటుంది. అప్పుడు లేచాడు శ్రీరాముడు. ఓ వానరులారా, ప్రాణస్పదులైనటువంటి మీ బిడ్డలను, భర్తలను, సోదరులను, బంధువులను నా కోసం, నా స్వార్థం కోసం జరగబోయే యుద్ధానికి పంపిస్తున్నారు. మీ యొక్క నిస్వార్థతకు నా యొక్క నమోవాకులు. నేను అరుణుని, ఎవరి రుణాన్ని ఉంచుకోకూడదన్నటువంటి ప్రదం నాది కలిగినది. కాబట్టి ఇదే నా వాగ్దానం. యుద్ధానికి ఎంతమందిని తీసుకుని వెళ్తున్నానో అంతమందితోనూ మరలా తిరిగి వెనక్కి వస్తాను అని అంటాడు శ్రీరాముడు. జనన మరణాల చక్రాన్ని ఛేదించగలిగేటటువంటి ఏకైక శక్తి చక్రధారి ఆ చక్రధరే. నేడు కోదండధారి అయి వాగ్దానం చేశాడు. రామన్న అన్నమాట ఎప్పటికీ కూడా పొల్లుపోదు. తమ వారు తప్పకుండా తిరిగి వస్తారు అన్నటువంటి ఆనందంతో జయఘోషణ చేసింది వానర జాతి. రామసేవ కోసం కదిలినటువంటి కపి సైన్యంలో సుగ్రీవుడు, ఆంజనేయుడు, అంగదుడు వంటి మహోన్నతమైనటువంటి వీరులతో పాటు సింగిలేకలు అని పిలువబడేటువంటి పొట్టి పొట్టి మరుగుజ్జు కోతులు కూడా ఉంటాయి. ఈ సింగిలికా కోతులు కేవలం ఒక్క అడుగు ఎత్తు మాత్రమే ఉంటాయి. వాటికి ఎలాంటి ఆయుధాలు ఉండవు. పదునైనటువంటి పళ్ళు, వాటికి కలిగినటువంటి గోళ్ళు అవే వాటి ఆయుధాలు. కొన్ని వంద సింగిలాలు గుంపులుగా కలిసి ఒక శత్రువుపై దాడి చేస్తాయి. పళ్ళతో కొరికి గోళ్లతో రక్కి చంపుతూ ఉంటాయి. అదే వాటి యొక్క యుద్ధ తత్వం ఘోరంగా సాగుతూ ఉంటుంది. రామలక్ష్మణులు బాణదాటికి, కపివీరులు ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులు రాలిపోతూ ఉంటారు. రావణాసురుని కుమారుడు కూడా ఎందరో ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఇక మిగిలింది ఇద్దరే, వారే రావణుడు, కుంభకర్ణుడు. హాయిగా నిద్రపోతున్నటువంటి కుంభకర్ణుడు అన్న కోసం యుద్ధరంగానికి వస్తాడు. కుంభకర్ణుడు మహాకాయకుడు. నేలపై నిలబెడితేనే తల ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అంతటి భారీ దేహం వాడిది. విశాలమైనటువంటి ఎత్తైనటువంటి మహారథంలో కూర్చొని యుద్ధానికి వస్తాడు. ఆ రథం పైభాగంలో ఉన్నటువంటి గొడుగుకు చిన్న చిన్న గంటలు కట్టి ఉంటాయి. అవి గలగలా శబ్దం చేస్తూ ఉండగా ఇక టాటహాసంతో వానరులపైకి విరుచుకుపడతాడు కుంభకర్ణుడు. ఆ విధంగా ఘోరమైనటువంటి ఆ పోరు తర్వాత రామబాణం దెబ్బకు నేల కూలుతాడు. రథం నుండి కిందకు పడుతున్నటువంటి సమయంలో కుంభకర్ణుడు చేయి తగిలి ఒక గంట కింద పడుతుంది. అదే సమయంలో కింద యుద్ధరంగంలో 1000 మంది సింగలీక కోతులు గుంపులుగా వెళ్తూ ఉంటాయి. కుంభకర్ణుని రథం నుండి తగిలినటువంటి ఆ గంట వేగంగా వచ్చి నేరుగా ఆ కోతుల పైన పడుతుంది. గంటదేమో భారీ ఆకారం, కోతులేమో మరుగుజ్జు కోతులు. ఇంకేముంది, ఆ 1000 కోతులు గంట కింద ఇరుక్కుపోతాయి. చీకటి కమ్ముకుంటుంది. ఏ చప్పుడు వినపడకుండా పోతుంది. అంతే, ఆ బుల్లి కోతులకు భయం పట్టుకుంటుంది. అలా కొద్దిసేపు గడిచిన తర్వాత ఎవరూ తమ కోసం రాకపోవడంతో ఒక్కొక్క కోతి ఒక్కొక్క విధంగా మాట్లాడుకోసాగాయి. మనల్ని కాపాడటానికి ఎవరూ రాలేదు.
చచ్చిపోతామేమో అని ఒక కోతి అంటుంది. మనం తప్పు చేశామని మరొక కోతి అంటుంది. అవును, మన రాజు మంత్రి ఇద్దరూ మూర్ఖులే, వాళ్ళను నమ్మి మనం మోసపోయామని ఇంకొక కోతి అంటుంది. అసలు రాముడు ఎవరు? అతనికి మనకు సంబంధం ఏంటి? అయినా వచ్చాం కదా, కనీసం మన గురించి పట్టించుకున్నాడా? అతను మోసగాడు, నమ్మకద్రోహి అంటూ పలానా కోతి అనుకుంటుంది. అవునవును అంటూ మిగతా కోతులు కూడా అంటూ ఉంటాయి. అప్పుడు ఒక ముసలి కోతి ముందుకు వచ్చి, అనవసరంగా ఆడిపోసుకోవటం వలన ఎలాంటి ప్రయోజనమూ లేదు, కాస్త సహనంతో వ్యవహరిద్దాం, రామనామ స్మరణ చేద్దామని అంటుంది ఒక కోతి. ఆ మాటలకు మిగతా కోతులు కిచకిచా అని అంటాయి, అవహేళన చేస్తాయి. అయినా సరే ఆ పెద్ద కోతి కళ్ళు మూసుకుని రామతారక మంత్రాన్ని జపించడం మొదలు పెడుతుంది. ఇంకొంతసేపు గడిచిన తర్వాత తిట్టి తిట్టి అలసిపోయినటువంటి ఆ కొన్ని కోతులు ఆ పెద్ద కోతితో చేరి రామనామాన్ని చేస్తూ ఉంటాయి. అలా అలా కొద్ది కాలంలోనే అన్ని కోతులు రామనామ సంకీర్తనలో మునిగిపోతాయి. ఈలోపు గంట బయట ఏం జరిగిందో చూద్దాం. రాముడు రావణుని సంహరిస్తాడు, సీతమ్మను చేపడతాడు, విభీషణుడికి పట్టాభిషేకం చేస్తాడు. ఇక అయోధ్యకు బయలుదేరాలి. అప్పుడు సుగ్రీవుని పిలిచి తన వాగ్దానాన్ని గుర్తు చేశాడు. కపి సైన్యాన్ని లెక్కించి రమ్మని చెబుతాడు. లెక్కలు వేసినటువంటి సుగ్రీవుడు రాముడి దగ్గరకు వచ్చి, ఓ రామా, 1000 కోతులు తక్కువగా ఉన్నాయి అని చెబుతాడు. మరలా లెక్క వేయమని అంటాడు రాముడు. మరలా 1000 తక్కువగా ఉంది అని చెబుతాడు సుగ్రీవుడు. అప్పుడు సాక్షాత్తు రామచంద్రుడే బయలుదేరతాడు. ముందు హనుమదారి చేస్తూ ఉండగా యుద్ధరంగంలోకి వస్తాడు శ్రీరాముడు. ఎటు చూసినా రాక్షసుల శవాలు, విరిగినటువంటి రథాలు, కత్తులు, పగిలినటువంటి డోళ్లు, వాటన్నిటి మధ్య ఎక్కడైనా వానరులు పడి ఉన్నారేమోనని స్వయంగా వెతుకుతూ ఉంటాడు శ్రీరాముడు. అంతలో స్వామివారి దృష్టి ఒక గంటపై పడుతుంది. హనుమా అని అంటాడు శ్రీరాముడు. ఇక పవనస్తునికి తన స్వామి అంతరంగం ఏమిటో ఇట్టే అర్థమైపోతుంది. వెంటనే తోకను పెంచి గంటను పైకి లేపుతాడు. అక్కడ ఆ గంట కింద పెదవులపై రామనామం తాండవిస్తూ ఉండగా మూసినటువంటి కళ్ళతో, రామభక్తితో వికసించినటువంటి మనసులతో కూర్చుని ఉన్నటువంటి కోతులు కనిపిస్తాయి. ఇద్దరు సుగ్రీవుడు చకచకా లెక్కలు వేస్తాడు. 1000 సింగలీక కోతులు లెక్క సరిపోతుంది. చుట్టూ ఉన్నటువంటి బాణరు సైన్యం పక్కబెట్టిన జై శ్రీరామ, జై జయ రామ, జై రఘురామ అంటూ జయఘోషణ చేస్తుంది. అప్పటి వరకు చీమ చిటుక్కుమన్నటువంటి శబ్దం కూడా విననటువంటి ఆ మరుగుజ్జు కోతులు అపారమైనటువంటి ఘనహోర తరంగ ఘోషలా వినబడినటువంటి ఆ జయ జయ ధ్వానాలను ఉలిక్కి పడతాయి. చటుక్కున కళ్ళు తెరుస్తాయి. చీకటికే అలవాటు పడిపోయినటువంటి కళ్ళతో దగదగా మెరుస్తూ ఉన్నటువంటి సూర్యకాంతిని చూడలేక కళ్ళకు చేతులను అడ్డు పెట్టుకుని నెమ్మదిగా చూడసాగాయి. అదిగో ఎదురుగా ఆజానుబాహుడు, అరవింద దళయాక్షుడు, నిశాచార వినాశకుడు, కొత్త కోటికి సీతకుడు అయినటువంటి శ్రీరామచంద్ర ప్రభు నిలబడి ఉంటాడు. ఇక అంతే, సింగలిక కోతులకు దిగ్భ్రాంగం కలుగుతుంది. దిక్కులు తోచలేదు, ఏం చెయ్యాలన్నా కూడా ఆలోచన రాలేదు. వానర సైన్యం మరొక మారు జయఘోషం చేస్తుంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ తెలుపుతుంది. అప్పుడు వాటికి అర్థమవుతుంది ఏం చేయాలో. వెంటనే ఇక వాటికి బోధపడుతుంది. రామపాదర విందాలపై పడతాయి ఆ బుల్లి కోతులన్నీ. రాముడు మోసగాడు అన్నటువంటి ఆ కోతిని, హనుమంతుడు బుద్ధిహీనుడు అన్నటువంటి ఆ కోతిని, తాకాయి రామస్వామి మృదుహస్తాలు ఎవరి వీక్షణం భవసాగరాన్ని తారణం చేస్తుందో అటువంటి రామ వీక్షణం తారక మంత్రమే త్రోవ అన్నటువంటి పండు కోతిపై ప్రసరించాయి. ఆ విధంగా సింగలిక కోతులు జన్మాలన్నీ కూడా ధన్యమయ్యాయి. ఇప్పుడు రాముడి దృష్టి హనుమ వైపుకు మల్లుతుంది. ముగ్ధ మనోహరుడైన శ్రీరాముడు హనుమ రాముడు మాట తప్పడు అనడానికి ఉదాహరణగా నిలిచేటువంటి ఈ సింగలేక కోతుల కథను గుర్తుగా తోకతో గంటను కలిగినటువంటి నీ రూపాన్ని ఎవరు చేతులారా అర్చిస్తారో, మనసారా ప్రార్థిస్తారో, ఎవరైతే ఈ కథ గురించి వింటారో వినిపిస్తారో వారికి నా అనుగ్రహం రెండింతలుగా లభిస్తుందని సాక్షాత్తు శ్రీరామచంద్రుడే వరమిచ్చాడు. వారంలో గంటను కలిగినటువంటి వానశ్రేష్ఠుని దర్శించేటప్పుడు, పూజించేటప్పుడు ఈ సింగలీ కథను గుర్తు చేసుకోవాలి. అలా గుర్తు చేసుకున్న వారికి హనుమంతుల వారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందట. ఇదే స్వామివారి తోకకున్నటువంటి గంట యొక్క వృత్తాంతం. మనం ఏదైనా కానీ గొప్ప పనిని తలపెట్టాలన్నా, తలపెట్టినటువంటి పనిని పూర్తి చేయాలన్నా ఆ ఆంజనేయుడే ఆదర్శంగా నిలుస్తాడు. హనుమంతుడు అంత గొప్పవాడు కావటానికి కారణమైనటువంటి బ్రహ్మచర్య దీక్ష అని కూడా చెబుతారు. చూశారు కదండి హనుమంతుల వారి తోకకున్న గంటకున్న మహత్యాన్ని. ఈ కథను విన్నవారు తప్పకుండా జై హనుమాన్ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.